అందరికీ నమస్తే అండి. కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ తర్వాత ఒక్కొక్కరు ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నారంటే మామూలు యాక్టింగ్ కాదండి, ఎరగదీసేస్తున్నారు. ముఖ్యంగా విడదల రజిని నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో అసలు కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి సుతపోస, అసలు ఆయనకి ఏమీ తెలియదు, ఆ రోజే లైవ్లోనే ఖండించేసాడు, అయినా సరే మీరు అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా లోపలేసేసారు. ఒకసారి విడదల రజిని ఏం మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
కేఎస్ఆర్ గారు వారు ఈ మాటలు మాట్లాడకపోయినా ఆ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి కేఎస్ఆర్ గారు లైవ్ లో సారీ చెప్పారు.
నీకు అసలు సిగ్గేమన్నా ఉందా విడదల రజిని? ఎక్కడ చెప్పాడు సారీ? ఎప్పుడు విను అంతా, ఆ లైవ్ అంతా విను ఒకసారి. ఆ సారీ లైవ్లో ఏదైతే చెప్పాడని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావో ఒక్కసారి ఆ వీడియో మీ ఆఫీస్లో అలాగా స్క్రీన్ ఉంది కదా, పెద్ద స్క్రీను, మాట్లాడితే స్క్రీన్ మీద వేసి చూపించడం మనకు బాగా అలవాటు కదా, వేసి చూపించిపోయారు అందులో. సరే అవన్నీ పక్కన పెట్టేసాయి, కొమ్మినేని శ్రీనివాస్ సంగతి పక్కన పెట్టేసాయి, ఆ జర్నలిస్ట్ ఎవడైతే ఉన్నాడో వాడి సంగతి కూడా పక్కన పెట్టేసాయి. మాట్లాడారు అని ఒప్పుకున్నారు కదా, మాట్లాడింది తప్పు అని చెప్పేసి మీకు తెలుసు కదా, ఎందుకు స్పందించలేదు నువ్వు? ఒక మహిళగా తోటి మహిళల్ని కించపరిచి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి అని మాట్లాడుతుంటే, అలాగే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా వేశ్యలు ఎక్కువ నివసిస్తారని చెప్పేసి అని మాట్లాడుతుంటే, ఒక మహిళగా మాజీ మంత్రిగా నువ్వు ఎందుకు ఖండించలేదు? ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేయగానే ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారండి మీరు? ఎప్పుడు ఖండించాలి మీరు? ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు బాధ్యతగా ముందుకొచ్చి మీరు ఖండించాల్సిన బాధ్యత మీ పైన ఉంది, అప్పుడు ఖండించరంటండి. కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేస్తే పరిగెట్టుకొని వచ్చేసారు ఈవిడ, అంబటి రాంబాబు, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళంతా పొలోమో అని వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఇది అన్యాయం, ఇది అక్రమం, ఆయన చేసింది తప్పే, తప్పే అయినప్పుడు ఎందుకు ఖండించలేదండి? తప్పని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా, అదేదో ముందే ఖండించి ఉంటే కనుక ఇంతవరకు వచ్చేది కాదు కదా. మీరు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి ఖండించాడా లేదు? నిన్న ఒక ట్వీట్ వేసాడు, పెద్ద ట్వీట్, అనని మాటలు అన్నారని వక్రీకరిస్తూ. ఇక్కడ మీరేమో ఒప్పు ఒప్పుకుంటారు వీళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ విడదల రజనీ కానీ ఎవరైనా సరే ఆ కృష్ణరాజు అనే జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు తప్పు, అలా మాట్లాడకూడదని చెప్పేసి వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం అనని మాటలు అన్నారని చెప్పి వక్రీకరించారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మరి మిమ్మల్ని ఏ జోడిచ్చి కొట్టాలో మాకు అర్థం కావట్లా. కాదు, మనిషికో స్క్రిప్ట్ అయితే ఎవరిగా మీకు అందరికీ ఒకటి ఇస్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఒక స్క్రిప్ట్ మీకు స్క్రిప్ట్ ఇస్తారా? వీళ్ళందరికీ ఒక స్క్రిప్ట్ ఇచ్చేసారండి. సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, విడదల రజని కావచ్చు, అదే ఫాలో అయిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏ స్క్రిప్ట్ ఏమో తెలియదు కానీ అసలు అనన మాటలు అన్నారని చెప్పేసి అని ఒక ట్వీట్ వేసాడు, పెద్ద ట్వీట్. ఆ మరి ఆ మాత్రానికి వీళ్ళంతా ఎందుకు గింజేసుకుంటున్నారండి? అనని మాటలు అన్నదానికి క్షమాపణ ఎందుకు చెప్పాడండి తర్వాత? సిగ్గు అసలు వదిలేశారు మొత్తానికి, సిగ్గు శరం అనేది లేదు, వదిలేశారు మొత్తానికి. అంటే జనాల పిచ్చోళ్ళే, ఓ రెండు రోజులు పోతే అసలు సాక్షిలు ఎప్పుడు డెబిట్ జరిగింది అని కూడా మాట్లాడతారు మీరు కదా. అంటే రోజులు గడితే రోజులు గడిచే కొలది మర్చిపోతారు అని చెప్పేసి అని ఉద్దేశమా? అని బుర్ర ఏమైనా పని చేస్తుందా మీకు? ఇంకా మాట్లాడు.
అండ్ పైగా ఆ యొక్క డిస్కషన్ ని ఆపే ప్రయత్నం కూడా చేశారు.
అచ్చా, అసలు సిగ్గు శరం లేదు నీకు విడదల రజిని. ఆపే ప్రయత్నం చేశాడా? వినిపిస్తా నాకు. ఎక్కడ ఆపే ప్రయత్నం చేశాడు? మళ్ళీ నాకు ఇదో టైం పొక్కేవారం ప్రతిసారి ఈ వీడియోలు వినిపించుకుంటా పోవడం. ఆపేసే ప్రయత్నం చేశాడంట. ఒకసారి వినిపిస్తే విడదల రజిని నువ్వు కూడా చూస్తావుగా ఎవడు ఆపేసే ప్రయత్నం చేశాడు ఏంటనేది. ఇదిగో దా.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. అది ఇది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల
నాకు నవ్వుతున్నాడు చూసావా, ఇహిహి అంట.
మరి అట్లా
ఎవడో కొమ్మినేని శ్రీనివాస్ నవ్వేది, అర్థమైందా? ఎవడో కాదు, పక్కన ఇహిహి అని వాయిస్ వినబడింది కదా, కొమ్మినేని శ్రీనివాస్ది. వీడియో పంపించమంటారా మీకు? వింటారా? క్షమాపణ చెప్పేశాడా చూడు.
రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకటి పడతారు.
బాగోదేమో
ఆంధ్రప్రదేశ్ అనేది
మరి అలా అంటే బాగోదేమో అన్నాడు తప్పితే ఎక్కడైనా ఖండించాడండి ఈ వీడియోలో? ఎక్కడైనా సరే లేదు. బాగోదేమో అది కూడా సిగ్గుపడిపోతా, వయ్యారంగా సిగ్గుపడిపోతే ఇటు కరిమాకం వేసుకుని సిగ్గుపడిపోతూ మెలుకులు తిరిగిపోతూ బాగోదేమోనంటే బాగోదేమో ఏంది బాగోకపోయేది, నేను జోడించి కొట్టు వెళ్ళాక. విన్నారండి వీడియో? అసలు డిబేట్ చూసారా మీరు? చూసి ప్రెస్ మీట్ పెట్టారా? చూడకుండా ప్రెస్ మీట్ పెట్టి ఏదో మనకు ఒక స్క్రిప్ట్ వచ్చింది కదా అని చెప్పేసి అని చదివేస్తున్నారా? ఇంకా వినిపిస్తా. ఆ తర్వాత కూడా వాడు మాటల్ని సమర్థించుకున్నాడు. తర్వాత ఆ కృష్ణరాజు అనే వ్యక్తి ఇంకొక వీడియో చేసి ఆ వీడియోలో ఎక్కడ కూడా క్షమాపణ చెప్పాలా, సమర్థించుకున్నాడు. ఇంకా వినిపిస్తుందా?
సారీ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది
ఎక్కడ ఖండించాడండి? ఆ రెండు మొక్కలేనా? బాగోదేమో, అలా అనకూడదేమో, మళ్ళీ మీ మీద కేసులు ఏమైనా పెడతారేమో, ఆ రెండు ముక్క మూడు ముక్కలైనా అన్నదే. అది కూడా మొహమాటంగా ఆపాలా వద్దా, ఆపకూడదులే, మనం రెచ్చగొట్టేద్దాం, మనకు కావాల్సింది కూడా ఇదే, ఏదో ఒక రకంగా ఒక ప్రాంతం మీద విషం చిమ్మేయాలి. ఇప్పటి వరకు మనం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా కానీ మనం సక్సెస్ అవ్వలేదు, ఈ రకంగా అయినా సరే సక్సెస్ అవ్వచ్చేమో అని చెప్పేసి అని అలాంటి వ్యాఖ్యలు చేసినా సరే ఖండించకుండా మొహమాటానికి బాగోదేమో, ఏది బాగోకపోయేది, అక్కడితో ఆపేయాలి డిబేట్. నిజంగా మనిషి అయి ఉంటే కనుక కొమ్మినేని శ్రీనివాస్ అదే రోజున అక్కడితో డిబేట్ ఆపేసి, నా డిబేట్లో ఇలాంటి వ్యాఖ్యలు మీరు చేయకూడదు, ముందు బహిరంగంగా క్షమాపణ చెప్పండి, క్షమాపణ చెప్పిన తర్వాత మనం ఈ డిబేట్ని కంటిన్యూ చేద్దామని చెప్పేసి అని ఆపేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఎంకరేజ్ చేశారు బాగోదేమో అంటే.
అవతల పక్క మాట్లాడేవాడికి ఊతం ఇచ్చినట్టే కదా. నన్ను ఎవరో ఆపట్లేదులే, ఖండించట్లేదులే, ఆ రోజే అని మొఖం తుప్పుకు నూసేసి ఉంటే సాక్షిలు మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ముందు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పండి, అది కూడా నా డిబేట్లో మీరు మాట్లాడకూడదు, నాకు ఒక పేరుంది, మంచి పేరు, సీనియర్ జర్నలిస్ట్గా అని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాస్ అని ఉంటే కనుక ఇవాళ ఎంత రచ్చ రభస ఉండేది కాదు కదా. సరే అంతా అయిపోయిందండి, లైవ్ అయిపోయింది, లైవ్ డిబేట్ అయిపోయింది, లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోయిన తర్వాత అవే మాటల్ని సపరేట్గా ఒక వీడియోలాగా కట్ చేసి ఒక ఎనిమిది నిమిషాల వీడియో మళ్ళీ సాక్షి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. కావాలని చేసినట్టే, కా మామూలుగా అనుకోకుండా జరిగింది ఇది, కావాలని చేసినట్టే కదా. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్కి తెలియకుండా, కొమ్మినేని శ్రీనివాస్కి చెప్పకుండా ఇవన్నీ చేయరు కదండి. సరే లైవ్లో ఏదో ఒక మాట దొర్లేసిందండి, అనుకోకుండా వచ్చేసిందని చెప్పి అనుకోవచ్చు. తర్వాత కట్ చేసినప్పుడు ఏమైపోయింది, కట్ చేసి మళ్ళీ దాన్ని సపరేట్గా అప్లోడ్ చేశారు కదా, మరి అప్పుడేమనాలి? సేమ్ టైటిల్లో ఏం చెప్తాం మరి అప్పుడు? ఎవరిని అనాలి ఇక్కడ? కొమ్మినేని శ్రీనివాస్ తప్ప, మేనేజ్మెంట్ తప్ప? మేనేజ్మెంట్ది కూడా బాధ్యతే కదా. మరి అలాంటి వీడియోలు అప్లోడ్ చేయకూడదు కదండి మనం. ఇవాళంటే డిలీట్ చేస్తారు, పక్కన పెట్టేసేయండి. వైరల్ అయిన తర్వాత డిలీట్ చేసుకున్నారు మీరు, ఏదో మీరు చెప్పుకోవడానికి. ఎక్కడి నుంచి వచ్చిన వీడియోలన్నీ కూడా సాక్షిలోంచి కదా, మీ లైవేనా? సాక్షి లైవే, సాక్షిలో అప్లోడ్ చేసిన వీడియోలే. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడో మాట్లాడుతూ దాన్ని ప్రజలందరికీ తెలిసేలా చేసింది మీరే అంటాడా? అది వచ్చింది సాక్షిలో రా నాయన, మీరు టీవీ డిబేట్ అది కదా, అదే యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశారా? లేదంటే ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్న మాటలు ఏమైనా అవి కాదు. ఒక డిబేట్ పెట్టి డిబేట్లో కూర్చోబెట్టి మీరు లైవ్లో అమరావతి మీద విషం కక్కిస్తూ అమరావతి మహిళలు ఎలాగని చెప్పేసి అని మాట్లాడిపిస్తుంటే జనం చూడరా అండి? ఎవరో చూడకుండా బయటకు ఎలా అవుతుంది కదా, చూసిన వాళ్ళనే కదా బయటకు వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి నువ్వెందుకంటే అబద్ధాలు మాట్లాడతారని అడుగుతున్నా. లాస్ట్ ఇంకో పది సెకండ్లు ఉంది ఇవన్నీ.
అందరికి తెలుసు. ఇక్కడున్న మీ జర్నలిస్ట్ని కూడా అడుగుతా ఉన్నాను, ఈరోజు జర్నలిస్ట్ దాకా వస్తారా? జర్నలిస్టులకు ఈ విధంగా ఇలా ఇలా అరెస్ట్ చేసేదాకా వెళ్తారా?
పో పో అమ్మా, వెళ్ళి ముందు ఏం మాట్లాడాడు ఏంటని ముందు నువ్వు తెలుసుకో. ఊరికే గుడ్డెద్దు చేలు పన్నట్టు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది మాట్లాడేసి ఉన్న పురుగులు కాస్త పోగొట్టుకోమాకండి.